వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ఆధ్వర్యంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు నిర్వహించిన భారీ జాబ్ మేళా ఘన విజయాన్ని సాధించింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది యువతీ యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాను Andhra Pradesh state skill development corporation మరియు స్కిల్స్ డెవలప్మెంట్ అండ్ ట్రైనింగ్ విభాగం సమన్వయంతో ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన 15 ప్రముఖ జాతీయ మరియు బహుళ జాతి సంస్థలు పాల్గొని యువతకు ప్రత్యక్ష నియామక అవకాశాలు కల్పించారు. IT, pharma, తయారీ, హెల్త్ కేర్, రిటైల్, ఫైనాన్స్ తదితర రంగాల్లో పలు ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూలు నిర్వహించబడినట్లు నిర్వాహకులు తెలిపారు.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదువుకోండి. చదువుకుంటేనే భవిష్యత్తు, అది గుర్తుపెట్టుకోండి. మనంతా గ్రామీణ వాతావరణం, వ్యవసాయ ఆధార కుటుంబాలు. అదే విధానంలో మీరు కూడా మీ తల్లిదండ్రులు లేకపోతే వారి తల్లిదండ్రులు ఉన్న విధంగా మనం కూడా వ్యవసాయం చేద్దామని ఆలోచన చేయకండి. వ్యవసాయం జరిగే పనిలో జరుగుతుంటుంది. మీరు చదువుకొని మంచి స్థాయిలో వృద్ధిలోకి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచన కూడా అదే. ఆ దిశగా మీకు ఇష్టమైనటువంటి చదువు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగా సహకరించడానికి సిద్ధంగా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ముఖ్యంగా మీరందరూ కూడా యువత పెడదారి పట్టకుండా చదువుకొని భవిష్యత్తు బంగారు బాటలు వేసుకోవాలని చెప్పి, యువతరం అంతా కూడా పాడైపోయే పరిస్థితులు వాతావరణం ఈ రాష్ట్రంలో క్రియేట్ చేశారు. అంటే ఇప్పుడు ఎన్నికలు లేవు, కానీ ఇప్పుడు చెప్తున్నానంటే గుర్తు చేస్తున్నా మీకు. నేను ఇవాళ ఏదైతే చెప్పానో ఆ రోజు మీరు అందరూ నమ్మారు. నమ్మబట్టే మమ్మల్ని అందరినీ గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి పనికిరాడని చెప్పి పంపించారు. కాబట్టి అది వాస్తవం మేము చెప్పింది. అదే పరిస్థితుల్లో ఆ రోజు యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ గారు రాష్ట్రం అంతా పర్యటించి పాదయాత్ర చేసి యువతరానికి, ముఖ్యంగా యువతకు సంబంధించి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే దాదాపు 20 లక్షల ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాలు సృష్టిస్తామని చెప్పి మాటిచ్చాడు. దానికి తగ్గట్టుగానే ఈ సంవత్సరాల కాలంలో పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రావటానికి వారికి అవసరమైనటువంటి మౌలిక వసతులు కానీ, ఇతర సబ్సిడీలు కానీ, అన్ని రకాల అవకాశాలు ఈ రాష్ట్రంలో సాధ్యమైనంత వరకు మీరు సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
ఎందుకంటే ఈరోజు మనం గతంలో ఎప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరగలేదు మన ప్రాంతంలో. మన ప్రాంతం అంతా కూడా పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఈ వేమూరు నియోజకవర్గం అంతా కూడా ఈ జాబ్ మేళాలు అనేవి పెద్ద పెద్ద నగరాల్లో, పట్టణాల్లో, యూనివర్సిటీ క్యాంపస్లో క్యాంపస్ సెలక్షన్స్గా జరుగుతూ ఉంటాయి. అటువంటిది మన నియోజకవర్గంలో పెట్టాలని చెప్పి మాధవి గారు 2-3 సార్లు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను కూడా అంత పెద్ద ఉత్సాహం చూపించలే. మీరందరూ అసలు వస్తారా రారా అనే ఉద్దేశంతో సరే ఏది ఏమైనా ఒక ప్రయత్నం చేద్దాం, ఏర్పాట్లు చేయండి అని చెప్తే మరి ఈ కార్యక్రమ నిర్వహణకు ఏర్పాట్లు చేయటం, మీరందరూ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ప్రకారం దగ్గర దగ్గర ఒక 400 మంది వచ్చారని చెప్పి ఇప్పుడు మేడం చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చిన కంపెనీలు దగ్గర దగ్గర 15 కంపెనీల వరకు వాళ్ళ ప్రతినిధులు ఇక్కడికి రావటం జరిగింది. వారి దగ్గర